కానీ 77 సంవత్సరాల స్వాతంత్ర్యానంతరం కూడా స్వాతంత్ర్యాల యొక్క ఫలం మనకి అందలేదు అనేది స్పష్టమవుతుంది. అందుకే ఈ రోజుకి కూడా సమానత్వం కోసం పోరాడాల్సి వస్తుంది, ఆత్మగౌరవం కోసం, న్యాయం కోసం అంబేద్కర్ గారికి ఆకాశం అంత విగ్రహం కట్టామని ఒకరు చెబుతున్నారు. నిర్మించాం, పార్కులు నిర్మించాం, అంబేద్కర్ గారిని కీర్తిస్తున్నాం. సామాజిక న్యాయాన్ని కాపాడేవారు మాత్రం లేదు. 77 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా దాడులు, అత్యాచారాలు జరిగిపోతూ ఉంటే పాలకుల నుంచి మాత్రం ఏమో లేదు. వాటిని అరికట్టేటువంటి, దళితుల మీద దాడులను ప్రోత్సహించేటువంటి సంస్కృతి, అత్యాచారాలను వెనకేసుకొచ్చేటువంటి సంస్కృతి. అంటే మాటలు చూస్తే కోటలు దాటుతున్నాయి. ఎస్సీ సప్లాన్ నిధుల్ని విడుదల చేయట్లేదు, అత్యాచారాల మీద దాడులు చేసిన వాళ్ళని కఠినంగా పట్టించుకోవట్లేదు. సాంఘిక న్యాయం, సామాజిక న్యాయం అనే దానికి అర్థం. కానీ దళితుల యొక్క వెనుకబడిన తరగతుల యొక్క హక్కులు మాత్రం అతని పట్టుదలతోటి పోరాడాలి, ఐక్యంగా నిలబడాలి, కలిసి వచ్చేటువంటి అన్ని శక్తుల యొక్క సహకారాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉన్నటువంటి ప్రభుత్వం మను సంస్కృతిని అమలు చేస్తుంది, బలపరుస్తుంది. మీద దాడులు జరుగుతూ ఉంటే కళ్ళప్పగించి చూస్తుంది. ఉన్నటువంటి చట్టాల్ని నీరు గారుస్తుంది, వాటిని తొంగలోకి తొక్కుతుంది, రాజ్యాంగానికి రక్షణ లేకుండా చేస్తుంది. ఈ హక్కుల కోసం నిలబడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. పాలకులు చెబుతున్నటువంటి మాటల్ని మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైతే కులవృక్ష వ్యతిరేక పోరాట సంఘం సమానత్వం, ఆత్మగౌరవం, కుల నిర్మూలన లక్ష్యాలుగా పనిచేస్తుందో ఆ లక్ష్యాలు మరింత ముందుకు తీసుకోవటానికి తరగతులు ఉపయోగపడాలని, అందరూ పట్టుదలగా పనిచేయాలని, అందరూ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ నేను.
పేదవాడు, ఒక దళితుడు, ఒక వివక్షకు గురైన వాడు, ఏదో రకంగా అంటే న్యాయం ఎవరంటే అర్థం ఏంటి? వారికి ఇప్పటికీ కూడా దశాబ్దాల స్వాతంత్ర భారతదేశం అటువంటి వారికి ఫెసిలిటీ ఇవ్వలేకపోయింది. అది మనం అర్థం చేసుకోవాల్సింది. అక్కడ.
సమానత్వం, కుల నిర్మూలన లక్ష్యాలుగా 1998లో ఆవిర్భవించినటువంటి కేవీపీఎస్ ఈ రంగంలో 25 సంవత్సరాలు సుమారుగా పనిచేస్తున్నది. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో 23 జిల్లాలలో కామ్రేడ్ బివి రాఘవులు, అలాగే జాన్ వెస్లీ ఇట్లా నాయకుల ఆధ్వర్యంలో పాదయాత్రలు జరగడం, కుల వివక్షత ఎన్ని రూపాలలో ఉందో వ్యక్తీకరించబడుతుందో మరి ఆ పాదయాత్ర సందర్భంగా ప్రభుత్వానికి చెప్పడం, అనేక చోట్ల యాక్షన్లోకి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి.
ఆ రకంగా పనిచేస్తున్నటువంటి సంఘం ఈ భీమవరంలో 3 రోజులు అధ్యయన తరగతులు పెట్టి తన కేడర్కి ఎడ్యుకేట్ చేసుకునేటువంటి దానికి ఈ శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా భారతీయ సమాజానికి రాజ్యాంగానికి ఎన్నేళ్ళు నిండినా, స్వాతంత్రానికి ఎన్నేళ్ళు నిండినా ఈ పాలించే పాలకులకు మాత్రం కుల వివక్ష వాళ్ళకి ఇది కాదు, అలాగే కుల నిర్మూలన ఇవేమీ కూడా వాళ్ళకి పట్టేటువంటి అంశాలు కలివు. కులం మీద ఆధారపడి ఓట్లు సంపాదించుకోవడం, గద్దెనెక్కడం తప్ప ఈ రాజ్యాంగము, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ఊరికి అది విగ్రహాలు పెట్టడంలో మా ప్రభుత్వం ఏదో చూసారా మీ నాయకుడి విగ్రహం పెట్టిందని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప మరి ఇన్ని అత్యాచారాలు, ఇన్ని హత్యలు వ్యవహారం జరుగుతూ ఉన్నప్పుడు కూడా, ఎస్సీ/ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నిర్వీర్యం కాబడుతున్నప్పుడు కూడా వీళ్ళకేమీ పట్టింపు లేనటువంటి పరిస్థితి. అంతేకాదు, ముఖ్యంగా ఇప్పుడు ఈ పాలక పార్టీలకి ఏదైతే ఉందో వాళ్ళకి ఈ కులం ఇలాగే ఉండాలి, ఈ మతం ఇలాగే ఉండాలా, ఈ నమ్మకాలు ఇట్లాగే ఉండాలా, యథాస్థితిని కాపాడేటువంటి లక్షణం తప్ప కనీసం రాజ్యాంగ లక్ష్యాలైనా సాధించేటువంటి స్వభావం ఈ పాలకులకు లేదనేటువంటి విషయాన్ని ముఖ్యంగా ఈ సామాజిక వర్గాలు అర్థం చేసుకోవాలి. ఎస్సీలైనా, ఎస్టీలైనా, బహుజనులైనా, మైనారిటీలైనా ఈ ప్రభుత్వము ఒక కులవర్గ స్వభావం కలిగినటువంటిది, ఈ కోర్టులు ఒక కులవర్గ స్వభావంతో తీర్పులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల దీనికి పరిష్కారం ప్రజలు చైతన్యవంతమై అది కేవీపీఎస్ఆ, దళిత సంఘాల, అంబేద్కరిస్టుల, వామపక్షాల, కమ్యూనిస్ట్ విప్లవకారుల, ఇలాంటి ఈ యొక్క లక్ష్యాలు కలిగినటువంటి వాళ్ళు మాత్రమే దీన్ని ఎదుర్కోగలరు, ఇలాంటి దాన్ని అంతం చేసే పని చేయగలరు తప్ప ఈ పాలకుల వల్ల, వీళ్ళ పరిపాలన వల్ల ఇది సాధ్యం కాదనేటువంటి విషయం ఇప్పటికైనా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
సార్, ఇటువంటి మనవాద మతోన్మాద బీజేపీ అధికారులకు వచ్చి మూడోసారి అధికారులకు వచ్చింది. ఏదైతే నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఆదర్శం తీసుకొని ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని దేశవ్యాప్తంగా తెస్తా చెప్పిన నరేంద్ర మోడీ ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ సప్లాన్ గురించి ఆలోచించలేదు. పైగా దళితులకి గుండెకాయగా ఆయుధంగా ఉన్న చట్టాన్ని నీరుగార్చడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్రాసిటీ చట్టాన్ని నీరుగార్చడం కోసం ప్రయత్నం చేసి పార్టీ వారు సిఆర్పీసీ కింద పేరుస్తూ ఉన్నారు. ఇది సహించరానిది. రెండోది, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో రిజర్వేషన్లు అమలు అయ్యేటువంటి క్రమం ఉంటే అలాంటి ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేస్తూ ఉన్నాడు. ఈరోజు విద్యా ఉపాధి అవకాశాలు చూపించాల్సినటువంటి నరేంద్ర మోడీ ఎలాంటి విద్యా ఉపాధి అవకాశం చూపించలేదు. జాతీయ విద్యా విధానం పేరుతోటి దళిత పిల్లల్ని విద్యకు దూరం చేసిన పరిస్థితి. ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఉంటే దానికి కూడా నిధులు తగ్గించే పరిస్థితి ఈరోజు మోడీ చేస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో దేశంలో కండగలంటి భూములు అయితే ఉన్నాయో ఈ భూములు మొత్తం కూడా ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టడం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. అందుకోసంగా కుల వివక్ష పోరాట సంఘం ఆత్మగౌరవం, కుల నిర్మూలన పోరాట లక్ష్యాలుగా ఏర్పడిన సంఘం ఈరోజు భూమిని కాపాడుకోవాలి, భూమిని రాబట్టుకోవాలి, అట్రాసిటీ చట్టాన్ని కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలి, రిజర్వేషన్ని కాపాడుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు కేవీపీఎస్ పనిచేస్తూ ఉంది. అలా జరుగుతూ ఉన్నాయి. ఈ భీమవరంలో ఉన్నటువంటి ఈ కమిటీ వారు ఆతిథ్యమిస్తూ ఉన్నారు. మీ అందరికీ వారందరికీ అభినందన తెలియజేస్తూ, ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఇంత దుర్మార్గం చేస్తామంటే ఈ రాష్ట్రంలో అధికార ప్రధాన పక్ష పార్టీలుగా ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏమాత్రం కూడా బీజేపీని మాట్లాడే పరిస్థితులు వస్తామని, అందుకోసంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అయితేమి, దళితుల అభివృద్ధి కోసం అయితేమి, ఈ ప్రభుత్వ రంగ సంస్థ కాపాడుకోవడం కోసం, ఐక్య ఉద్యమం చేయడం కోసం కేవీపీఎస్ అన్ని దళిత సంఘాలని, ప్రజా సంఘాలని ఐక్యం చేసేట చేస్తాం. దానికోసంగా అందరూ సమాయత్తం కావాలని చెప్పి కోరుతా ఉన్నా.